నెల్లూరు రూరల్ మండలం కొత్తవెల్లంటి పాతవెల్లంటి గ్రామాలకు చెందిన వైసీపీ కీలక నేతలు రాపూరు అంజయ్య పలగాని శివకుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎంలే కార్యాలయంలో కోటమిడ్డి శ్రీధరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు వారికి పార్టీ కండువా కప్పి సాధారంగా ఆహ్వానించిన కోటరెడ్డి శ్రీధరెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తాం రాబోవు సర్పంచ్ కార్పొరేట్ ఎన్నికల్లో నూటికి నూరు శాతం అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి బహుమానంగా ఇస్తాం రాష్ట్రం మొత్తం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీతరెడ్డి రాబోయే రోజుల్లో మరికొందరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేస్తాం మరింత అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాము ఈ కార్యక్రమంలో కొత్త వెల్లంటి పాత వెల్లంటి టిడిపి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు బలగాటి శివార్ రెడ్డి పనిచేయారు మీరిద్దరూ కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది వాస్తవం చెప్పాలంటే మీరిద్దరికీ నాటి అనేక సంవత్సరాలుగా బందం ఉంది మన ఎన్నికల్లో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు కానీ ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు తెలుగుదేశం పార్టీకి చురుగ్గా ఉండాలని తెలుగుదేశం పార్టీకి మార్పు అండగా ఉండాలని చెప్పని అందరూ కూడా మాట్లాడుకుని పార్టీలు జరిగిన సాధారణంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో నెల్లూరు రోల్ నిజర్భంలో మరిన్ని చేరికలు ఉండబోతూ ఉన్నాయి రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్టం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పట్టుదలతో చేస్తున్నటువంటి ఆ యొక్క సంక్షేమ పథకాలు అమలు కావచ్చు అదేవిధంగా చరిత్ర ఎప్పుడు చూడనటువంటి అభివృద్ది పనులు కావచ్చు మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడుల కోసం కావచ్చు పోలవరం అమరావతి వీటన్నిటి కోసం చేస్తున్న కష్టాన్ని ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఆశిస్తులతో చరిత్ర ఎరుగని అభివృద్ది కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేశాం మరికొన్ని కార్యక్రమాలు ఆ త్వరలో పూర్తవుతాయి ఒకటే లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రజలకి అందడం అభివృద్ది కార్యక్రమాన్ని వేగవంతం చేయటం ఈ రెండు లక్ష్యాలుగా పనిచేస్తామని రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి నెల్లూరు భవన నియోజకవర్గంలో ఒక పటిష్టమైనటువంటి తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని సిద్దం చేస్తామని రాబోయే ఎన్నికల్లో గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వంద శాతం పంచాయతీలు వంద శాతం ఎంపీటీసీలు వంద శాతం జెడ్పీటీసీ వంద శాతం కార్పొరేటర్లు ఏ విధంగా తెలుసుకున్నాము అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ ప్రజల సహాయ సహకారాలతో వారి ఆశీస్సులతో రూరల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకుల కార్యకర్తల కష్టంతో అందరం సమన్వయం చేసుకుని వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నేతవర్గంలో వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తున్నారు